ఈ ఏడెనిమిది నెలల్లో కూటమి ప్రభుత్వం ఏం సాధించిందయ్యా? మీరేమన్నా కొత్త పథకాలు ఏమన్నా అమలు చేశారా? మీరేమన్నా పూర్తి స్థాయిలో ఇదిగో ఈ పని చేసామని జనాలకు చూపించగలిగారా అంటే ఏమీ లేదు. వాళ్ళు చేసింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి పేరు మీద గతంలో అమలయ్యే పథకాలన్నీ మార్చి వీళ్ళు ఏదో ఇస్తున్నట్టుగా చేస్తూ ఉన్నారు. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారు జ జగనన్న కాలనీలు అని చెప్పి ముప్పై ఒక లక్షల పైగా ఇళ్ల స్థలాలు మన గవర్నమెంట్ ఇచ్చాం. నాడు దాన్ని విమర్శించారు. సెంటు స్థలం ఏంటి, సెంటున్నర స్థలం ఏంటి, ఐదని విపరీతంగా ఒక మాట అన్నారు ఇంకో చంద్రబాబు నాయుడు గారు మరీ ఘోరంగా. ఆ మాట అంటే నాకు ఇష్టం లేదు. ఆ కాలనీల మీద మీకు అంత వ్యతిరేకత ఉన్నప్పుడు జగనన్న కాలనీలు అనే దాని మీద అంత విమర్శలు చేసినప్పుడు ఈరోజు మీరు ఆ జగనన్న కాలనీలు అనే పేరు తీసి ఇంకో పేరు ఎలా పెడతారు? వీళ్ళు పెట్టుకున్నారు పిఎంది ప్లస్ ఏంటంటే ఎన్టీ రామారావు గారి పేరు యాడ్ చేసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు వాటికి బిల్లులు చెల్లించారు. ఆయన గవర్నమెంట్లో ముప్పై ఒక లక్షల మందికి ఇచ్చారు. ఆ కార్యక్రమం పేరు మార్చేదని నాకు అర్థం కాల. మీరేమన్నా చేశారా? మీరేమన్నా చేయగలుగుతారా? చరిత్రలో కనివిని ఎరుగ ఎప్పుడైనా విన్నారా ముప్పై ఒక లక్షల మందికి ఎట్ ఏ టైం ఇళ్ల స్థలాలు ఇచ్చింది? రిజిస్ట్రేషన్ కాగితాలు ప్రతి ఒక్కరింట్లో ఉన్నాయి. దాన్ని ఏమన్నా మీరేమన్నా మార్చగలరా? లేకపోతే పలానోళ్ళు ఎవరైనా కానీ ఎక్కడైనా కానీ ఆ కాలనీలు పొందిన వాళ్ళు చరిత్ర వాళ్ళు బతికున్న వాళ్ళు లేదా వాళ్ళ కుటుంబ సభ్యులు బతికున్న వాళ్ళు పలానా స్థలం ఎప్పుడు వచ్చిందంటే పలానా జగన్మోహన్ రెడ్డి గారి టైంలో వచ్చిందని చెప్పుకోరా? పేరు మార్చినంత సుఖమా? అంటే నాకు అనిపిస్తుంది జగన్మోహన్ రెడ్డి గారి ఆ పేరు అనేది మొన్న నాకు తెలిసి తిరుపతి పర్యటనలో విపరీతమైన క్రౌడ్ రావడంతో వీళ్ళకి అనిపించుంటుంది, ఇంక ఈయన్ని మనం ఏ విధంగా దెబ్బ కొట్టేసేయాలి, ఈయన ఏం చేయలేదని చూపించాలి, అందుకని చెప్పి ఇది కూడా మారుద్దామని ఏమన్నా ఆలోచన చేసినా చేసి ఉండొచ్చు. పేర్లు మార్చినంత మాత్రం ఆయన పేరు అయితే చెరిగిపోదు. ఆరోగ్యశ్రీ పేరు మార్చారు, తర్వాత జగనన్న గోరుముద్దనే పేరు మార్చారు, ఇది మారుస్తున్నారు. సచివాలయాల్ని విడదీసే కార్యక్రమం చేసి చేస్తామన్నారు. ఈ సచివాలయం కొంతమంది ఆరుగురు, ఇంకొంతమంది ఇంకొన్ని సచివాలయాలు ఎనిమిది, ఇట్లా ఎక్కువ సచివాలయాలు పదిహేను వేలని కుదిర్చే మార్గం చేస్తూ ఉన్నారు. ఇవన్నీ నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన వాలంటీర్ వ్యవస్థను తీసేశారు. వీళ్ళ విధానాలు ఏంటో ప్రజలకు ఇప్పుడు దాకా అర్థం కాల. ఒక సంవత్సరంకే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ విధానాలు, ఇదిగో ఆయన క్యాలెండర్ ఇచ్చి కూడా సంక్షేమ పథకాలు అమలు చేయగలుగుతాడు, ఆయన ఏదైనా ఇదిగో పోర్టులు డెవలప్ చేయాలనుకుంటున్నాడు, గవర్నమెంట్ వ్యవస్థను పూర్తి స్థాయిలో అవినీతి లేకుండా ప్రక్షాళన చేయాలని చూస్తున్నాడు. ఇవన్నీ గతంలో ఆయనకు ఉండేది. ఫస్ట్ ఆయన గవర్నమెంట్ యొక్క ముఖ్య ఉద్దేశాలు అయ్యి ఈ కార్యక్రమాలు అమలు చేయాలని అయ్యే అమలు చేసి చూపించాడు. మీకు అసలు ఆ విధానాలు కనపట్లేదు, ఆ అమలు చేసే ఆలోచన మీకు కనపట్లేదు. పేర్లు మార్చడం మాత్రం బాగా పక్కా భలే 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 చేస్తూ ఉన్నారు. చూడాలి, నాకు తెలిసి తిరుపతి ఘటన తర్వాతే మార్చారంటే నేను ఆ ఘటన కోసం ఏమైనా మార్చారో అనిపిస్తుంది. అంతమంది జనాలు వస్తే మీకు ఆయన మీద ఏం చేయాలో తెలియక ఎట్లాంటివి చేస్తానో కొద్దిగా మారుతుందేమో మైండ్ సెట్ అని జనాలు అనుకోరు. ఎస్సీ ఎస్టీ బీసీలు పేదవాళ్ళు అందరూ ఇళ్ల స్థలాలు అక్కడ వచ్చినాయి, ఎకనామికల్ బ్లాక్ బ్యాక్వర్డ్ క్యాస్ట్ వాళ్ళందరికీ. ఏమో మరి ప్రతిదీ అంటే అణగారిన వర్గాల్ని తొక్కేసే ప్రయత్నం చేస్తున్నారు మేబీ మీరు ఎక్కువ. వాళ్ళ మనసులో ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉంటారు ఎప్పుడు.